ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి జాతకులకు జరిగేది తెలిస్తే షాక్ అయిపోతారు. ఎస్ అనే వ్యక్తి రాకతో అద్భుతం జరగబోతుంది. ఒంటరిగా కూర్చొని మరి ఈ వీడియోను చూడండి. ఈ యొక్క వ్యక్తి రాక భగవంతుడి పంపిస్తున్నాడని కూడా భావించాలి. దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో ఈ రాశి జాతకులు మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. ఎస్ అనేటువంటి వ్యక్తి ద్వారా మీ జీవితంలోనే అద్భుతవంతమైన మార్పులు చేర్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. అలాగే దుర్గాదేవి పంపినటువంటి కొన్ని సంకేతాలు వీళ్ళ యొక్క కష్టాలకు ముగింపును పలకబోతున్నాయి. అలాగే ఈ రాశి వాళ్ళు ఈ మాటలు వింటుంటే మీరు మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎక్కడ వినని మాటలు ఎవరు కూడా చెప్పి ఉండరు. మీరు ఒంటరిగా అనుభవించిన బాధలు, అలాగే నమ్మిన వాళ్ళ చేత ఎదురైన నమ్మక ద్రోహాలు, మీలోనే దాచుకున్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, వీటిలో ఏది ఏ ఒక్కటి కూడా యాదృచ్ఛికం కాదు. మీరు పడినటువంటి ప్రతి కన్నీటి వెనకాల ఏమిటి అంటే ఒక దైవ నిర్ణయం అయితే ఉంది. మీరు వరించిన ప్రతి అవమానాల వెనక ఒక గొప్ప మార్పు దాగుంది. కాబట్టి ఈ వీడియో మీ కంట పడడము అంటే ఇది సాధారణమైన విషయం కాదండి. ఈ రాశి వారు ఈ వీడియోని వెతుక్కుంటూ రాలేదు. ఈ వీడియోను ఈ రాశి వారు వెతుక్కుంటూ వచ్చింది అన్నమాట. ఎందుకంటే దుర్గాదేవి స్వయంగా మీకు పంపినటువంటి సంకేతం ఈ వీడియో. అలాగే ఒక విషయం స్పష్టంగా చెప్పుకోవాల్సి వస్తే మీరేంటంటే ఎన్నోసార్లు ఎన్ని పనులున్నా సరే ప్రశాంతంగా కూర్చొని ఈ వీడియోను చూడండి. ఎన్నిసార్లు ఈ వీడియోను స్కిప్ చేసే ఉంటారు, కానీ మళ్ళీ మళ్ళీ ఈ వీడియో మీ వద్దకు వస్తుంది అంటే మీరు ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క వీడియోని చివరి వరకు కూడా ఆ దుర్గాదేవి స్వయంగా మీతో మాట్లాడుతుందని చెప్పి మీరు మనస్ఫూర్తిగా నమ్మండి. తల్లి మీద నమ్మకం అనేది ఉంచి పూర్తి ఏకాగ్రతను కూడా తెలిపి ప్రశాంతంగా ఒంటరిగా కూర్చొని మరి వీడియో వినండి. అప్పుడే ఆ తల్లి మీకు అసలు ఏం చెప్పాలనుకుంటుంది, ఏంటి ఇదంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొక 100 మంది ఈ రాశి మిత్రులకు చేరడం కోసం వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియో మీరు చూస్తున్నటువంటి సమయానికి మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు అనేది ప్రారంభమవుతుంది. మీ తలరాత మారబోతున్నటువంటి సమయం ఇది. ఇక నుంచి మీరు గతంలో ఉండలేరు. ఇక్కడ చెప్పబోయే విషయాలు ప్రతి ఒక్కరికి కూడా వర్తించవండి. ఇవి కేవలం ఈ రాశి వారికి మాత్రమే ప్రత్యేకంగా ఎస్ అనేటువంటి అక్షరం వల్ల కూడా మీ జీవితంలో జరిగే మార్పు, మీకు ఇప్పటి వరకు గమనించినటువంటి దైవ సంకేతాలు, అలాగే మీకు కష్టాలు ముగిసే ముందు దుర్గాదేవి పంపించే హెచ్చరికలు అన్నీ కూడా ఇప్పుడు వివరంగా కూడా వివరించబడతాయి. కాబట్టి మీరు ఈ వీడియోను పూర్తిగా వినడమే ఇక్కడ మీరు చేయాల్సిన పని. ఈ రాశి వారిది చాలా వరకు కూడా మంచి మనసు, వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారు.
వీరు గత కష్టాలను వెనక దాగి ఉన్నటువంటి దైవ రహస్యం. ఈ రాశి వారి జీవితంలో అనుభవించిన బాధలు సాధారణమైనవి కావు. ఇతర రాశుల వారి కన్నా కూడా ఎక్కువగా మానసిక ఒత్తిడి వంటి ఒంటరితనము, నమ్మక ద్రోహాలు ఇలాంటివన్నీ కూడా మోసాలు కావచ్చు. మన అని చెప్పే ప్రేమ చూపించని వాళ్ళ దగ్గర ఎదురు గట్టిగా ఎదురు దెబ్బలు ఇవన్నీ కూడా ఈ రాశి వారి ఖాతాలోకి వచ్చేస్తాయి అని చెప్పేసి మనకు జ్యోతిష శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. వీళ్ళు ఎంత మంచిగా ఉండాలి అని చెప్పి ప్రయత్నం చేసినా, ఎంత నిజాయితీగా ఉండాలని కూడా చివరికి మిమ్మల్ని తప్పుగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. వీరు చేసిన సహాయం గుర్తుపెట్టుకోకుండా మీరు చెప్పిన ఒక్క మాట తప్పుగా అర్థం చేసుకొని మీ పైన ఆరోపణలు, నిందలు వేసిన వారు ఉన్నారు. ఇది మీ తప్పు కాదండి, అలాగే కర్మ కూడా కాదు. ఇది ఒక దైవ ప్రణాళిక. ఈ రాశి వారికి ఏంటంటే శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. శని ఎప్పుడు నేరుగా ఫలితం అనేది ఇవ్వడు. శనిదేవుడు ఏమిటి అంటే ముందుగా మీ ముందు పరీక్ష చేస్తూ ఉంటాడు. అలాగే మీ యొక్క ఓపికను కూడా కోలుస్తూ ఉంటాడు. అంటే అన్నమాట మీ మనసు ఎంత బలంగా ఉందో పరీక్షిస్తాడు. అందుకే మీ జీవితంలో ఒక దశలో అన్నీ ఉన్నా కూడా సంతృప్తి లేకపోవడం, ఎంత ప్రయత్నం చేసినా ఫలితం రాకపోవడం, ఎవరో మిమ్మల్ని అర్థం చేసుకోలేరు అని చెప్పేసి అనిపించడం, ఎవరు లేరు మేమే ఒంటరి వాళ్ళము అని చెప్పేసి రాత్రి సమయాలలో నిశ్శబ్దంగా కూర్చొని కన్నీళ్ళు పెట్టుకున్న కోకొల్లలు, ఎవరికి కూడా చెప్పుకోలేని బాధలు గుండెల్లో దాచుకొని మీరు ఎంత నరకం అనుభవించారో అది మీకు మాత్రమే తెలుసు. పైకి మీరు నవ్వుతూ కనిపించినప్పటికీ కూడా మీ నవ్వు వెనక వాళ్ళు ఉన్నటువంటి మీ గుండె లోతుల్ల బాధ అనేది మీకే బాగా పూర్తిగా తెలుస్తుంది. మిమ్మల్ని పుట్టించినటువంటి ఆ భగవంతుడికే తెలుసు. అలాగే మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకున్న ఒక పర్సన్ ఉంటారు కదండి, ప్రతి ఒక్కరికి కూడా ఒక అర్థం చేసుకునేటువంటి మనిషే ఉంటారు. ఆ మనిషి మీకు ఉన్నారు. అయితే వారికి తెలుసు అన్నమాట ఇది బాధలు పడుతున్నారు అని. ఇన్ని బాధలు పడుతున్నా కూడా మిమ్మల్ని చూసి కూడా దైవం అసలు మౌనంగా ఎందుకు ఉంది అసలు వీరు అనుకుంటూ ఉంటారు. అసలు దేవుడు ఉన్నాడా లేదా అనే సందేహాలు కూడా మీకు కొన్ని సందర్భాల్లో కలిగి ఉంటాయి. కానీ నిజానికి దేవుడు ఉన్నాడు. దైవం మిమ్మల్ని ప్రతి కదలికను, మీ యొక్క ప్రతి కన్నీటి బొట్లను కూడా గమనిస్తూ ఉంటుంది. కానీ నిజం ఏమిటి అంటే దైవం మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. ఈ రాశి వారు సాధారణ విజయం కోసం పుట్టలేదు. వీళ్ళు ఏంటంటే ఇతరులకు మాత్ర మార్గదర్శకుడిగా ఉండవలసిన వాడనమాట. జీవితంలో జరిగిన ప్రతి అవమానం కూడా మీకు అహంకారము, బాధ, మీరు ఇలా బలహీనతలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటన్నిటినీ కూడా తొలగించేసి మీలోని లోపాలను ఉన్నటువంటి శక్తిని బయటకు తీసుకురావడానికి, అలాగే మీ యొక్క ఒంటరితనాన్ని పోగొట్టి మీకు ఆత్మబలమని నేర్పడానికి ఈ కష్టాలన్నీ ముగిసే ముందర మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు రావడం మొదలవుతూ ఉన్నాయి. అవే ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి. కష్టాలు ముగిసే ముందు ఇప్పుడు ఈ రాశి వారి మనసులో అంతర్గత మార్పులు, కష్టాల ముగింపు ఎప్పుడు బయటకు కనిపించే సంఘటనతో మొదలవుతూ అది ముందుగా మనసులోనే మార్పు వస్తుంది. ఈ రాశి జీవితంలో కూడా ఇప్పుడు అదే జరగబోతుంది. మీరు గమనించినట్లయితే చాలా విషయాలపైన మీరు మౌనంగా మారారు. ముందులాగా మీరు ప్రతి విషయానికి స్పందించటం లేదు. ఎవరు ఏమనుకున్నా సరే అనే స్థితికి మీరు చేరుకున్నారు. అలాగే మీ యొక్క కోపము, ఆవేశాలు ఇవన్నీ కూడా తగ్గిపోయాయి. మీ మనసు ఒక నెమ్మది స్థితిలోకి, ఒక ప్రశాంతమైన స్థితిలోకి వచ్చేసింది. ఇది వరకు ప్రతి చిన్న విషయానికి కూడా ఓవర్గా రియాక్ట్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎంత పెద్ద విషయమైనా సరే మీలో ఏదైనా మార్పును, కదలికలు ఏదైనా వస్తాయేమో అని చెప్పేసి ఎదుటివారు చూసినప్పటికీ కూడా అలాంటివి ఏమీ లేకుండా తామరాకు మీద నీటి బొట్టులాగా ప్రవర్తిస్తూ ఉంటున్నారు. దీనికి కారణం ఏమిటి అంటే ఆ దైవ బలం అనేది మీలో మార్పు అనేది తీసుకొస్తుంది. మీలో దైవత్వం అనేది చేరింది. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది పరిపక్వత అని ముందు చిన్న చిన్న విషయాలకి కూడా మీ మనస్సు బాధపడేది. ఇప్పుడు అదే విషయం పెద్దది ఎదురైనా కూడా లోపల ఒక రకమైన ప్రశాంతత ఉంటుంది. బాధ ఉన్నా కూడా అదే బయటకు రావట్లేదు. ఇది మీ మనసు బలపడుతున్నటువంటి సంకేతము. దైవం మీకు పెద్ద మార్పు ఇవ్వబోతున్నప్పుడు ముందు మిమ్మల్ని మానసికంగా స్థిరంగా మార్చేస్తుందన్నమాట. ఎందుకంటే మీరు పొందబడేటువంటి అదృష్టాన్ని మోయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. అలాగే మీరు ఇకపై ఎవరికి కూడా ఏ బాధ్యతలు చెప్పుకోవాలని కూడా అనుకోవటం లే. ముందుగా ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారనే ఆశ ఉండేది. కానీ ఇప్పుడు ఆశ అనేది నెమ్మదిగా పోయింది. ఇది నిరాశ కానీ మీరు మీ మీదనే ఆధారపడటం నేర్చుకుంటున్నారు. ఎందుకు అంటే ఎంతమంది ఎన్ని బాధలు చెప్పుకున్నా కూడా అలసట ఇవన్నీ తప్ప మీకు ఎవరి దగ్గర నుంచి కూడా ఎటువంటి లాభం అనేది కనిపించటం లేదు. లాభం అంటే ఎవరైనా ఒక రూపాయి ఇస్తారు అని కాదు, కనీసం ఓదార్పు కూడా దొరకకపోగా అలసిపోయినటువంటి మీకు మిమ్మల్ని ఇంకా అలసిపోయేలాగా చేసే జనమని చెప్పేసి మీకు పూర్తిగా అర్థమైపోయింది. అలా అర్థమైపోయే జనాలకి మీ యొక్క కష్టాలను చెప్పుకోవాలని చెప్పి ఆలోచన కూడా మీరు తీసేసుకున్నారు. అలాగే ఈ రాశి వారు కష్టాలు ముగింపు దగ్గరికి వచ్చేసరికి పాత మనుషులపై మీ పైన ఆసక్తి అనేది తగ్గుతుంది. పాత సంబంధాలపైన ఆకర్షణ అనేది కూడా తగ్గుతుంది. కొంతమందికి కొంతమందికి ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఎందుకంటే మీరు కొత్త దశలోకి అడుగు పెడుతున్నారు కాబట్టి పాత శక్తులు మీకుతో రావు. మీ అంతర్గత అంటే లోపల మీ మార్పులు ఏవైతే ఉన్నాయో అవి బయట వాళ్ళకు మీరు మారిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటారు. కానీ నిజానికి మీరు ఇవన్నీ కూడా అంటే బయట వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, అయిన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, లేకపోతే పక్కన వాళ్ళ కోసం ఎదుటి వాళ్ళ కోసం ఆరుదలము ఇవన్నీ కూడా పొందుతాయి. అసలు ఏది కూడా మీరు ఎప్పుడో దాటేశారు అవన్నీ కూడా చివరికి మీరు చూడండి, దాని యొక్క దశలన్నీ దాటేసి చివరికి అది రంగురంగుల సీతాకోక చిలుకగా, చాలా అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. అలాంటి దశలో మీరు దాటేశారు. అవన్నీ దాటేసి మీరు ఇటువంటి రోజున పూర్తిగా అంటే ఈ రాశి వారు ఈ రోజున వేలల్లో ఒకలాగా బతకాలని చెప్పేసి నలుగురు అనుకునే అంతలాగా తయారయ్యారనమాట. ఇది కష్టాల్లో ముగింపుకు ముందు వచ్చే అత్యంత శక్తివంతమైన దశ. దుర్గాదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది? అలాగే ఈ యొక్క శక్తి అంటే రక్షణ, కేవలం రక్షణ మాత్రమే కాదు, ఆమె శక్తి అంటే లోపల ఉన్న దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసుకురావడం. కాబట్టే దుర్గాదేవి మీతో ఒక ప్రత్యేక బంధం మీకు ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా కాలం మౌనంగా బాధలు భరించారు. ఇతరులకు నష్టం చేయకుండా, బాధ పెట్టకుండా మీ బాధను మీలో దాచిపెట్టుకున్నారు. మీ లక్షణమే దుర్గాదేవిని మీ వైపు ఆకర్షించింది. ఇప్పుడు మీ జీవితంలో దుర్గాదేవిని ప్రభావం స్పష్టంగా పనిచేయడం మొదలయ్యింది. మీరు గమనిస్తే మీకు అమ్మవారి పేరు వినిపించడము, అమ్మవారి ఆలయాలు ఎదురవ్వడం, ఎక్కడో ఒక చోట దుర్గాదేవి గురించి మాటలు రావడము, వినిపించడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, మీపై ఆమె దృష్టి పడిందని చెప్పేసి సంకేతాలు అన్నమాట. దుర్గాదేవి కృప ఎప్పుడూ కూడా ఒకేసారిగా అద్భుతంలాగా రాదు. ఇది మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ శక్తులను తొలగించేస్తుంది. మీకు హాని చేసే వాళ్ళను మీ దారి నుంచి తొలగించేస్తుంది. మీపై నిందలు వేసిన వాళ్ళను స్వరూపాన్ని బయట పెట్టేస్తుంది. ఇది జరుగుతున్నప్పుడు కొంతమందికి అసహనం అనేది కలుగుతుంది, కానీ ఆ తర్వాత శాంతి అనేది వస్తుంది. అలాగే మీలో కూడా దుర్గాదేవి అనుగ్రహంతో మీరు ఒక్కసారిగా పడిన లేచారు అంటే మళ్ళీ వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఇకపై ఉండదు. ఎందుకు అంటే ఆమె చేసి మీరు ఇప్పుడు ఇదే జరగబోతుందన్నమాట. ఈ రాశి జీవితంలో కనిపించే కొన్ని రకాలైన ప్రత్యేక సంకేతాలు కూడా మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా మీకు ఈ మధ్య చాలా వరకు కూడా కళలు అమ్మవారు కనిపించడము, దీపం కనిపించడము, సింహం, ఎరుపు రంగు, గుడి గంట శబ్దము ఇవన్నీ కూడా కలలో కనిపిస్తూ ఉంటున్నాయన్నమాట. ఇవన్నీ మీరు ఏమిటంటే చాలాసార్లు భయపడ్డారు, ఎందుకు మా కలలో ఇలా ఎందుకు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి, అమ్మవారికి ఏమైనా మా మీద కోపం వచ్చిందా అని చెప్పేసి భయపడ్డారు. కానీ మీరు భయపడాల్సిన పని లేదు. అమ్మవారి యొక్క కృప అనేది మీ మీద ఉంటుంది. మీరు పడేటువంటి కష్టాలు, ఈ నాళ్ళ నుంచి పడ్డ బాధలు, అవమానాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా అమ్మవారు తొలగించేస్తుంది. అలాగే మీరు ఆగిపోయినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఏవైనా ఉన్నా కూడా ఈ రోజున అవన్నీ కూడా చక్కగా ముందుకు కదులుతూ పూర్తవుతాయి. మీకు అంటే కొంతమంది మనుషుల వలన కొంత అదృష్టం, కొన్ని కొన్ని సలహాలు, తెలివితేటలు ఇలాంటివి కూడా ఇండైరెక్ట్గా మీకు అందుతూ ఉంటాయన్నమాట. ఇది దైవానుగ్రహం, ఇది అదృష్టం అని చెప్పి వాళ్ళు అనుకోవాల్సిన పని లేదు. ఎందుకు అంటే ఇక్కడ దైవ సంకేతాలు అని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతున్నాయి. దైవానుగ్రహం ఉన్నటువంటి అదృష్టం, ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం పొందడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. మీ యొక్క మంచితనం వల్ల మాత్రమే ఇదంతా కూడా మీకు కలుగుతుంది. ఇక ఎప్పటి నుంచి అయితే మాత్రం మీకు తిరుగుండదు. మీకు ఈ సంవత్సరంలో మనం చెప్పుకున్నటువంటి ఈ రోజు మాత్రమే కాదు, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆ అమ్మవారు మీకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎన్నో రకాల ప్రమాదాల నుంచి కూడా, ఎన్నో రకాల మానసిక ఒత్తిడుల నుంచి, మీరు కాచే ప్రతి కన్నీటి బొట్టు నుంచి, ప్రతి సమస్య నుంచి కూడా ఆ తల్లి మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకోండి, మీకు బాగా కలిసి వస్తుంది. మీకు ధైర్యం అంటే మనిషికి నిజమైన సంపద ఏమిటి అంటే అది డబ్బు అనుకుంటారు, కానీ అదే చాలా పొరపాటు. డబ్బు జీవితంలో ఒక భాగం మాత్రమే, డబ్బు జీవితానికి అవసరం మాత్రమే. కానీ మనిషికి నిలువై ఆస్తి ఏమిటి అంటే ధైర్యం. అలాంటి ధైర్యం మీరు కోల్పోకుండా ఉండడానికి అమ్మవారి యొక్క ఆరాధన మీకు బాగా పనికొస్తుంది. కాబట్టి మీకు దగ్గరలో దుర్గాదేవి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం, దండం పెట్టుకోవడం, ఇంట్లో కూడా దుర్గాదేవికి పూజ చేసుకోవడం, దుర్గాదేవికి సంబంధించిన ఆలయంలోకి వెళ్ళడం, భజనలు ఏదైనా ఉంటే అప్పుడప్పుడు అలాంటివి చోటకు వెళ్ళడం, ఇలాంటివి చేయడం వలన మీ యొక్క ప్రశాంతంగా మీలో ఒక ప్రశాంతకరమైన ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది అలవడడం జరుగుతుంది. ఇలాంటివి చిన్న చిన్న నియమాలు అనేటివి ఆచరించండి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు కానివ్వండి, ఏదైనా భజనలకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, అమ్మవారి ఆలయాలకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, చక్కగా నియమ నిష్టలతో అంటే ఇంటిని వాకిలి శుద్ధి చేసుకొని చక్కగా తల స్నానాలు చేసుకొని పసుపు లేదా ఎరుపు రంగు బట్టలు వేసుకొని భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించి ఇలాంటి నియమ నిష్టలతో చేసుకుంటే మీకు ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు ఆచరించండి. ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎస్ అనేటువంటి వ్యక్తి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వ్యక్తి గురించి ఈరోజే మీకు సమాచారం అందేలాగా ప్రేరేపించబడిందని మమ్మల్ని చెప్పుకోవచ్చు. ఇలా తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ముఖ్యంగా ఈ ఎస్ అనేటువంటి పేరు కలిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వారు మీ జీవితంలో ఒక ముఖ్యమైన పాత్ర ఈరోజు పోషించబోతున్నారు. ఈ అక్షరం ఒక వ్యక్తి పేరై ఉండొచ్చు, కానీ అతను చాలా వరకు కూడా ఏమిటి అంటే మీకు ఒక సంస్థగా ఉండొచ్చు లేదా ఒక సంఘటనగా ఉండొచ్చు. ఈ ఎస్ అక్షరం ద్వారానే మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని ఈ రోజున ఈ నిర్ణయం మీకు మొదట కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ మీ భవిష్యత్తుకు మలుపు అదే అవుతుంది. చాలామంది ఈ రాశి వారి దశలోనే వెనకడుగు వేస్తుంటారు, కానీ మీరు అలా చేయొద్దు. ఎందుకంటే ఇది దైవం తెరిచిన ద్వారం. ఎస్ అక్షరంతో వ్యక్తితో మీకు సందేహాన్ని కలిగిస్తుంది, కానీ కాలక్రమేణా అదే మీకు స్థిరత్వాన్ని ఇచ్చేస్తుంది. మీ పేరు, మీ గుర్తింపు, మీ స్థానము మారే అవకాశం కూడా ఇందులోనే దాగి ఉంటుంది. ఇది సాధారణమైన మార్పు కాదు, ఇది జీవిత స్థాయి మార్పు. కాబట్టి ఈ ఎస్ అనేటువంటి వ్యక్తి వలన ఈ రాశి వారికి కొన్ని కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇది భ్రమ కాదండి, ఇది అనుభవంలోకి రాబోతున్న సత్యం. ఈ రాశి వారు ఇట్టే తలుపు తట్టబోయే అనుకున్న వ్యక్తి వెనకాల పెద్ద రహస్యం ఉంది. వీరి యొక్క జీవితంలోనే కీలక దశకు వచ్చేటువంటి దైవం ప్రత్యక్షంగా కనిపించదు, కానీ ఇలాంటి మనుషుల రూపంలో తన సందేశాన్ని పంపిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఒకళ్ళు అడుగు పెట్టబోతున్నారు. మీరు ఊహించని సమయంలో ఊహించని విధానంగా ఈ వ్యక్తి మీ యొక్క ఇంటి తలుపు తట్టబోతున్నాడు. వారు స్నేహితులై ఉండొచ్చు, లేదా బంధువులై ఉండొచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి అయి కూడా ఉండొచ్చు. కానీ వారు ఎదురైనప్పటికీ కూడా వాళ్ళు తీసుకొచ్చే మాటలు, సమాచారం, ఆలోచన మీ జీవిత దిశను మార్చేస్తాయండి. ఈ వ్యక్తి రాకముందు మనసులో ఒక రకమైన అలజడి ఉంటుంది. ఎందుకో తెలియని అసంతృప్తి, ఆలోచన యొక్క గందరగోళం యొక్క ఆ వ్యక్తి యొక్క శక్తి మీ జీవితాన్ని తాకబోతుందని ఒక సంకేతం. అలాగే మీరు ఏంటంటే చాలాసార్లు అవకాశాలను అనుమానంతో చూస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో మోసాలు ఎదురయ్యాయి కాబట్టి ఈసారి వచ్చిన వ్యక్తి మోసం కోసం కాదు, మీకు దారి చూపించడానికి. ఈ వ్యక్తి చెప్పేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవి మొదట సాధారణంగా అనిపించినా కానీ ఆ మాటలు మీ మనసులో బలంగా నాటుకుపోతాయి. అవే మాటలు బాగా మీకు అర్థమవుతాయి. అప్పుడే మీకు ఇంకా గ్రహిస్తారు ఇది యాదృచ్ఛికం కాదు అని చెప్పేసి. ఈ వ్యక్తి ద్వారా దైవం మీకు ఒక ద్వారం తెరుస్తుంది. కాబట్టి ఈ రాశి వారి సమయంలో అనుమానాలు అన్నీ కూడా పక్కన పెట్టేసి వచ్చిన సందేశాన్ని శాంతిగా వినండి. ఎందుకంటే మీ కష్టకాలం ముగింపుకు ఇదే మొదటి ప్రాక్టికల్ అడుగు. అకస్మాత్తుగా పెరిగే ధైర్యం, దుర్గాదేవి యొక్క శక్తి ప్రవేశము ఇంకా మీలో ఒక రకమైన మార్పు కూడా వస్తుంది. ముందు భయపడిన విషయాలపైన ఇప్పుడు అంతగా భయం అనేది ఉండదు. ఇంతకుముందు ఎవరైనా మాట్లాడితే మీరు మౌనంగా ఉండేవారు. కానీ ఇప్పుడు అవసరమైతే మీరు గట్టిగా మాట్లాడగలుగుతున్నారు. ఇది కోపం కాదు, ఇది ఏమిటి అంటే ఆత్మబలం. ఈ ధైర్యం మీలోకి దుర్గాదేవి శక్తి ప్రవేశించినప్పుడు వస్తుంది. ఇంకా మీరేంటంటే సహజంగా శాంత స్వభావం కలిగిన వారు, కానీ ఎక్కువ కాలం అన్ని వేళల అబద్ధాలను భరించినప్పుడు లోపల ఒక అగ్ని దాగి ఉంటుంది. ఇప్పుడు ఆ అగ్ని మేలుకుంటుంది. ఇది ఇతరులకు హాని చేయడానికి కాదు, మీ హక్కులను మీరు కాపాడుకోవడానికి, మీ జీవితం మీద మీరు నియంత్రణ తీసుకొచ్చుకోవడానికి. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమన్నమాట. మీరు మీ మాటకు విలువ ఇవ్వడము మొదలు పెడుతూ ఉంటారు. అవసరం లేని సంబంధాలు తెంచేసుకుంటారు. మీ సమయాన్ని, శక్తిని వృధా చేసే విషయాలపైన ఇప్పుడు ఆసక్తి పూర్తిగా తగ్గుతుంది. దుర్గాదేవి శక్తి లోపలికి వచ్చినప్పుడు మనిషి లోపల భయం తగ్గుతుంది. అదే సమయంలో బాధ్యతలు పెరుగుతాయి. మీరు ఇకపైన బాధలుగా గతంగా ఉండరు. ఎప్పుడు మీరు ఎదగాల్సిందే అనేది భగవంతుడి ఆజ్ఞ. మీరు ఇకపై పాతలాగా గతంలాగా ఉండరు. మీరు ఎదగాల్సిందే, ఇది దేవుడి యొక్క ఆజ్ఞ. పాత బాధలు గుర్తుకు రావడం కష్టాల ముగింపుకు ముందు జరిగే చివరి సూది అన్నమాట ఇది. ఈ రాశి జీవితంలో ఒక విచిత్రమైన దశ వస్తుంది. అదే పాత జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ గుర్తుకు రావడం. మీరు మరిచిపోయారు అనుకుంటున్నటువంటి సంఘటనలు, పాత వ్యక్తులు మాటలు ఒక్కసారిగా మనసులోకి వస్తాయి. ఇలా ఇవన్నీ కూడా గుర్తుకు రావడం ఏమిటి అంటే ఇది మిమ్మల్ని మళ్ళీ తిరిగి బాధ పెట్టడానికైతే మాత్రం కాదు. ఆ బాధను బయటకు తీసేసి శుద్ధి చేయడానికి దైవం ఎప్పుడు కూడా మొదలు పెట్టే ముందు పాత పేజీలను మూసేస్తుంది. ఆ ప్రక్రియలో మీరు ఏంటంటే ఒక్కసారి ఆ బాధను పూర్తిగా అనుభవించవలసిన అవసరం వస్తుందన్నమాట. కొంతమందికి కన్నీళ్ళ రూపంలో ఆ బాధ అంతా బయటకి వెళ్ళిపోతుంది. కొంతమందికి ఇలాంటి స్థితిలో మౌనం పెరుగుతుంది. ఇంకొందరికి ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇవన్నీ సహజమే. ఈ దశలో మీ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఆ బాధలోనే ఉండిపోవద్దు. దాన్ని గమనించాలి, దాన్ని ఒప్పుకోవాలి, తర్వాత వదిలేసేయాలి. ఇది శుద్ధి పూర్తి అయిపోయిన తర్వాత మీ మనసు చాలా తేలికగా ప్రశాంతంగా మారుతుంది. అప్పుడే మీరు నిజమైన మార్పు అనుభవిస్తారు. ఈ రాశి వారు ఈ దశలో కనుక సరిగ్గా దాటినట్లయితే ఇకపై అదే బాధ మీకు మళ్ళీ రాదు. ఇది చివరి విడిచిపెట్టడం, చివరి కన్నీరు తుడవబోతుంది. అంటే ఒక్కొక్కసారి కొన్ని సమస్యలు ఎలా ఉంటాయి అంటే ఆ బాధ ఎలా మెలిపెడుతుంది అంటే దానికోసం మనము అసలు ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోవాలి అనిపించేంత బాధ, నరకంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట.
అలాంటప్పుడు ఆ బాధ నుంచి మనం పారిపోయేటువంటి ప్రయత్నం చేయకూడదండి. అలా బాధ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు మామూలుగా భరించలేకపోతున్నారు. మామూలుగా మైండ్లోకి వచ్చింది ఆలోచన, దానివల్ల ప్రత్యేకంగా గుర్తు తెచ్చుకోకపోయినా మైండ్ పైన ఏంటంటే ఆలోచనలు వచ్చేటట్టుగా అది ఆలోచిస్తూ ఉంటుంది. మీరు ఏంటంటే దానికి బలం అంటే దానికి ఒక సమస్యకు విలువనిచ్చి ప్రత్యేకంగా కూర్చొని దానికి ఆ ఆలోచనకు ప్రాణం పోసి ఆలోచించద్దు, వదిలేసేయండి. అలా పట్టించుకోక మాకండి. అలా పట్టించుకోకుండా ఉంటేనే ఎలా పట్టించుకోకుండా ఉంటామా అని చెప్పేసి సందేహం కూడా కలగవచ్చు. మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఆ విషయం మైండ్ ఏమిటి అంటే చిన్నపిల్లల కంటే దారుణంగా ఈ మైండ్ మనం ఏ విషయాలైతే వద్దు అని అనుకుంటున్నామో వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటుంది, గుర్తు చేస్తూ ఉంటుంది. అలాంటివి గుర్తొచ్చినప్పుడు మనం కూడా వాటిని ప్రాణం పోసి మనసుతో ఆలోచించవద్దు. ఆలోచించకుండా వదిలేసి వేరే పనులు ఏదైనా ఉంటే చూసుకోండి. అలాగా మైండ్ అనేది డైవర్ట్ అయిపోయి డైవర్ట్ అయిపోయి కొన్నాళ్ళకు గుర్తు వచ్చి వచ్చి ఆ తర్వాత ఇక మర్చిపోతామన్నమాట. అలాగా ఆ విషయాల గురించి మనం బయటపడగలుగుతాము. ఈ రాశి వారికి ఈరోజు సాధారణ రోజు కాదు. మీరు వినే మాటలు, చూసే సంకేతాలు, కలిసే వ్యక్తులు మీ భవిష్యత్ పైన ప్రభావితం చూపిస్తాయి. అందుకే ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. కోపం పెట్టుకోవడం, ఇతరులను అనుమానించడము మానేయాలి. ఈ రోజున మీ మానసిక స్థితి రాబోయే కాలాన్ని నిర్ణయిస్తుంది. దైవం మీ ఆలోచనలు గమనిస్తుంది. కాబట్టి మీకు ఈ రోజున ఒక ఆలోచన మీ మనసులో బలంగా వస్తుంది. అది ఉద్యోగము, వ్యాపారము లేదా సంబంధాలు ఏవైనా కావచ్చు. ఇలాంటివి ఏవేవి ఉన్నా సరే ఆలోచనలు నిర్లక్ష్యం చేయొద్దు. అవి ఏమిటి అంటే మీ భవిష్యత్తుకు ఒక ప్రణాళికగా ఉంటుంది. ఇంకా అసలు ఎవరు మీ వాళ్ళు, బయట వాళ్ళు అని చెప్పి అన్నీ కూడా ఈరోజు అర్థమవుతాయి. మీరు ఒంటరిగా అయినా సరే తప్పుడు సంబంధాల్లో ఉండకూడదని నిర్ణయించుకుంటారు. ఇది మీ ఆత్మగౌరవం పెరుగుతున్నటువంటి సంకేతం. ఈ రోజున ఈ దశలో చాలా మార్పు కూడా మార్పు వస్తుంది. నెమ్మదిగా కానీ ఖచ్చితంగా కానీ ఊహ అనేది కాదు. ఇది దైవం రాసినటువంటి మార్గం. ఈ రాశి వారి యొక్క ఉద్యోగ జీవితంలో ఆలస్యంగా వచ్చిన అవి శాశ్వతంగా కూడా ఉండేటువంటి దశలు. ఈ రాశి వారి యొక్క ఉద్యోగం, వ్యాపారం ఎప్పుడు కూడా సులభంగా సాగదు. వీరు పడిన కష్టానికి తగిన గుర్తింపు అనేది మీకు కొంచెమైనా ఆలస్యంగా వస్తుంది. మీకన్నా తక్కువ అర్హత ఉన్న వాళ్ళు ముందుకు సాగిపోతూ ఉంటారు. మీరు ఏంటంటే కొంచెం వాళ్ళకన్నా వెనకబడిపోతూ ఉంటారు. కానీ చివరికి మాత్రం మీరు అంటే మీరందరూ ఎవరైతే మిమ్మల్ని దాటుకుంటూ వెళ్ళిపోయారో వారందరినీ కూడా దాటుకొని మీరు ఖచ్చితంగా పై స్థాయిలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరేంటంటే కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ పొరపాటు తన పనులు చిన్న చిన్న పొరపాట్లే కానీ ఇవి పెద్ద కష్టాలకు కారణమవుతాయి. కాబట్టి ఇవి చేయకూడదు. ఏమిటి అంటే ముఖ్యంగా కోపం. ఎవరైనా సరే తప్పు చేసినట్లు అనిపించినా వెంటనే స్పందించొద్దు. కోపం అనేది అదుపులో పూర్తిగా ఉంచుకోండి. అలాగే మీ మాటలు ఇప్పుడు ఈ దైవం గమనిస్తుంది. కాబట్టి ప్రతి మాటను కూడా ఆలోచించి మాట్లాడండి. అహంకారం ఇప్పటి వరకు అంటే మీకు ఇన్నాళ్ళ నుంచి కాస్త కూస్త ఎప్పుడో కొంచెం అహంకారం అనేది ఉండే ఉంటుంది. కానీ ఇప్పుడు అహంకారాన్ని పూర్తిగా వదిలేసి దైవం మీద నమ్మకం పెట్టండి. ఇంకా ఇప్పుడు కొంత ఉపశమనం కనిపించగానే అహంకారం రావచ్చు. మళ్ళీ అంటే మాకు దైవ సంకేతాలు కనిపిస్తున్నాయి, మాకు మంచి జరుగుతుంది అంటున్నారు. అలాగే చేతిలోకి ఏదైనా ఒక్క రూపాయి కాస్త ఒక రూపాయి ప్లేస్లో 4 రూపాయలు వచ్చినట్టుగా అనిపించిన ఇళ్లలో వాళ్ళ మధ్య ప్రేమ అనురాగాలు ఇంకొంచెం ఎక్కువగా కనిపించిన ఇలాంటప్పుడు ఏంటంటే మనిషికి ఆటోమేటిక్గా కొంచెం అహంకారం అనేది వస్తుంది. ఇలాంటి స్థితిలో మీరు అహంకారాన్ని తీసుకురావద్దు. ఎందుకంటే ఇది మీ అదృష్టానికి అడ్డుపడుతుంది. ఎందుకంటే మీ మనుషుల యొక్క ప్రేమలు, అభిమానాలు ఇవన్నీ కూడా డబ్బు తాత్కాలికం మాత్రమే. మళ్ళీ నిజమైన రూపం బయటికి వచ్చినప్పుడు మళ్ళీ మీకు బాధ మిగులుతుంది. కాబట్టి కష్టం వచ్చినప్పుడు కుంగిపోవద్దు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవద్దు, ఒకేలాగా ఉండండి. ఈ సమయంలో అనవసరమైన వాగ్వివాదాలు, పాత విషయాలను తవ్వడం, ప్రతీకారం తీర్చుకోవడం గురించి ఆలోచించడం మానివేయండి. ఇవన్నీ మీ ఎదుగుదలను ఆలస్యం చేస్తాయి. అలాగే తప్పనిసరిగా మీరు చేసే పనులు దైవానుగ్రహం అని పొంది మార్గం ఉంటుంది. ఈ దశలో కొన్ని చిన్న చిన్న పనులు చేసినట్లయితే దైవానుగ్రహం వేగంగా లభిస్తుంది. రోజుకొక్కసారి అమ్మవారి పేరు మనసులో జపించడం చేయండి. అలాగే పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. మనసులో భక్తి ఉంటే చాలు, నమ్మకం ఉంటే చాలు. సాధ్యమైనంత వరకు ఉదయం లేచి ఒక్క నిమిషం నిశ్శబ్దంగా కూర్చొని మీ మనసును శాంతపరచుకోండి. మీరు చేయబోయే పనులు సాఫీగా ఉండాలని కోరుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.